హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన మరియు ముఖ్యమైన పుస్తకం నైన్టీన్ ఎయిటీ ఫోర్ గురించి మాట్లాడుదాం. ఈ పుస్తకం George Orwell రాసింది మరియు ఇది ఆధునిక రాజకీయ కథల్లో ఒక ముఖ్యమైన మైలురాయి. ఈ కథ మనకు ఏమి చెప్పాలనుకుంటుందో, ఎటువంటి సంకేతాలు ఇస్తుందో చూద్దాం. కథాంశం: నైన్టీన్ ఎయిటీ ఫోర్ కథ భవిష్యత్తులోని ఒక డిస్టోపియన్ ప్రపంచంలో సాగే కథ. ఇందులో ప్రధాన పాత్ర విన్సన్ స్మిత్. అతను ఒక టోటాలిటేరియన్ సర్కార్లో పనిచేస్తాడు. దీని పేరు ఇన్నర్ పార్టీ. ఈ పార్టీ ప్రజలపై పూర్తిగా నియంత్రణ కలిగి ఉంటుంది మరియు వారి జీవితాలపై నిరంతర పర్యవేక్షణ చేస్తుంది. ఇందులో ప్రధానంగా మూడు నినాదాలు ఉంటాయి: యుద్ధం, శాంతి, స్వేచ్ఛ, బానిసత్వం, అజ్ఞానం, శక్తి. Winston Smith Winston Smith inner పార్టీకి చెందిన ఒక సాధారణ వ్యక్తి. అతను నిజమైన భావాలను కలిగి ఉన్నా ఆ భావాలను బయటకు వ్యక్తం చేయలేడు. అతని మనసులో నిత్యం ఒక ప్రశ్న తారసపడుతుంది. ఇది నిజంగా మనం అనుభవిస్తున్న జీవితం కాదా? విన్సన్ ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనాలనుకుంటాడు. అతను అంగీకరించని విధానం నిజం కోసం తన ప్రయాణం ప్రారంభిస్తాడు. పెద్ద సోదరుడు మరియు చట్టాలు. పెద్ద సోదరుడు అనే పార్టీతో ఆ పార్టీ ప్రజలను నియంత్రిస్తుంది. వాస్తవంగా అతను ఎవరనేది ఎవరికీ తెలియదు. కానీ ప్రతి గోడపై అతని ఫోటోలు, నినాదాలు ఉంటాయి. పెద్ద సోదరుడు మిమ్మల్ని చూస్తున్నాడు. ఈ విధంగా ప్రజలపై భయాందోళన సృష్టించి వారి స్వతంత్రాన్ని కత్తిరించేస్తుంది. జూలియాతో ప్రేమ. విన్సన్ జూలియా అనే ఒక మహిళతో ప్రేమలో పడతాడు. ఆమె కూడా పార్టీ పట్ల అసంతృప్తిగా ఉంటుంది. విన్సన్ మరియు జూలియా ఒక రహస్య సంబంధాన్ని కొనసాగిస్తారు. వారి ప్రేమ, ఆశలు మరియు కలల ద్వారా స్వేచ్ఛను అన్వేషిస్తారు. ఈ కథలో భాగంగా మనం ప్రేమ, స్వేచ్ఛ మరియు నమ్మకాల మధ్య ఉన్న సంబంధాన్ని చూస్తాము. గుండెలు పగిలిన నిజం. విన్సన్ మరియు జూలియా స్వేచ్ఛ కోసం పోరాటం చేస్తారు. కానీ ఈ పోరాటం వారికి ప్రమాదకరంగా మారుతుంది. చివరికి వారిని పార్టీ పట్టుకుని వారి మనసును పగులగొట్టడం చూస్తాము. విన్సన్ చివరికి పెద్ద సోదరుడిని ప్రేమించడానికి తలవంచాల్సి వస్తుంది. ఇది మనకు ఆలోచింపజేసే అంశం. ఒకటే మార్గం అని చెప్పబడినప్పుడు మనం ఎటువంటి పరిస్థితుల్లో సరైనది, తప్పైనది గుర్తించడం, ఆ గడవడం ఎలా చేయాలి? ముగింపు. నైన్టీన్ ఎయిటీ ఫోర్ పుస్తకం మనకు రాజకీయం, సమాజం, స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కుల గురించి గొప్ప పాఠాలు నేర్పుతుంది. ఈ కథలోని ప్రతి పదం మన హృదయాలను తాకుతుంది, మనలను ఆలోచింపజేస్తుంది. విన్సన్ స్మిత్ యొక్క యాత్ర మనకు ఆదర్శం. ఈ పుస్తకం మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. మన స్వేచ్ఛను, మన హక్కులను ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి. మీ కలలను నమ్మండి, వాటిని సాధించడానికి ధైర్యం చూపండి. అప్పుడు మీ కలలు కూడా ఒకరోజు తప్పకుండా నిజమవుతాయి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.